మీరా మేమా చూసుకుందామంటే చూసుకుందాం అన్నట్టే నడుస్తున్నది ఎన్నికల ప్రచారం. యుద్ధం లెక్కనే నడుస్తున్నది. మాటలే సురకత్తులైనయి, విమర్శలే బాణాలైనయి, గుత్పలు పట్టుకొని గుద్దుకున్నట్టే అవుతున్నది. అన్నేమో గాని ఈసారి పాలమూరు గడ్డ మీద గట్టిగా కన్నేసినాయి పార్టీలు. సొంత ఇలాకల ఓడిపోవద్దని సీఎం సార్ పట్టుబడితే పాలమూరుల కాషాయం జెండా ఎగిరేయాలని పువ్వు పార్టీ వాళ్ళు కదం దొక్కిర్రు. ఓ దిక్కు పీఎం సార్ మీటింగు, ఇంకో దిక్కు సీఎం సార్ మీటింగు. పాలమూరుల ఎలక్షన్ల ప్రచారం దుమ్ములేసింది.
చెయ్యి పార్టీ వాళ్ళు గద్దెనెక్కినాక రేవంత్ సారు సీఎం సీట్లే కూకున్నాక పాలమూరు పతార గట్టిగానే పెరిగినట్టున్నది. లేకపోతే పాలమూరు సీటు కొరకు పార్టీల నడుమ ఎప్పుడు లేనంత పోరాటం నడుస్తాంది ఇప్పుడు. ఒక్కటే నాడు ఓ దిక్కు ప్రధానమంత్రి మోదీ సారు, ఇంకో దిక్కు ముఖ్యమంత్రి రేవంత్ సారు ఒగళ్ళనుకోగళ్ళు మీటింగులు పెట్టుకొని ఓగళ్ళ మీద ఓగళ్ళు ఆడిపోసుకున్నారు. పువ్వు పార్టీ వాళ్ళేమో డీకే అరుణమ్మను గెలిపించుకోవాలని, చెయ్యి పార్టీ వాళ్ళేమో వంశీచంద్ రెడ్డిని గెలిపించుకోవాలని ఒకటే తన్లాడతారు. నారంపేట్ల మీటింగ్ అయిన Modi sir C M Revanth sir మీద సింపి సింపి పోసిండు.
मैं कई दिन से डबल आर टैक्स की बात कर रहा हूं। मैंने किसी का नाम नहीं लिया, लेकिन तेलंगाना के मुख्यमंत्री अब इस आरोप पर मीडिया के सामने जाकर खुद सफाई दे रहे हैं। यानी उन्होंने खुद ही बता दिया है कि डबल आर टैक्स से कौन लोग जुड़े हैं।
రాహుల్ సారు మీద కూడా పెద్ద సారు గట్టిగానే వేసిండు బాణాలు.
कांग्रेस के शहजादे चुनाव से पहले मोहब्बत की दुकान लेकर निकले थे, लेकिन चुनाव आते ही मोहब्बत की दुकान का बोर्ड उतर गया है। शहजादे अब समाज में जहर घोलने में जुट गए हैं।
ఇంకో దిక్కు మక్తల్ పట్నంలో జనజాతర పెట్టిన సీఎం రేవంత్ సారు పువ్వు పార్టీలను గట్టిగానే ఆర్చుకున్నాడు.
అందుకే ఇవాళ కూడా ఢిల్లీ నుంచి భుజం మీద గొడ్డలు పెట్టుకొని మీరు పెంచిన వృక్షాన్ని నరకాలని ఇవాళ ఢిల్లీ నుంచి నారాయణపేటకు వచ్చిండ్రు. మన కళ్ళ ముందల, మన ఇంటి ముందల పెంచుకున్న మన వృక్షాన్ని, మనకు నీడనిచ్చే వృక్షాన్ని దారిన పోయేటోడు దాన ఎవడో పునాదులకు నరుకుతా అంటే మనం ఊరుకుంటామా?
పార్లమెంటు ఎలక్షన్లకు జంగు సైరన్ మోగినాక మొత్తం ఏడు సార్ల సొంత జిల్లాల తిరిగిండు రేవంత్ సారు. ఆరు నూరైనా గెలవాలి అన్నట్టు గట్టి పట్టు మీద పోరాటం చేస్తున్నాడు. అటు దిక్కు పువ్వు పార్టీకి జాతీయ ఉపాధ్యక్షురాలి హోదాలో ఉన్న అరుణమ్మ ఓడిపోతే అందరిట్లా నాదానైతది, అందుకే ఎట్లయినా సరే సీటు పట్టుకోవాలి అన్నట్టే కొట్లాడుతున్నది. మరిగా చూడాలి ఎవరు గెలుస్తారో, పాలమూరు ఓటర్లు ఎవలను నెత్తిన పెట్టుకుంటారో.
ఒకటే ముచ్చట, మీ ఇంట్లో మంచి జరిగే ఉంటే ఓటెయ్యుర్రి, ప్రభుత్వ పథకాలు అందుకున్నోళ్ళంతా ఆశీర్వదించుర్రి అని అడుగుతున్నాడు సీఎం జగన్ సారు. ఎక్కడికి పోయినా చేసిన పనేంటిది, ఇచ్చిన పథకాలు ఏంటియో చెప్పి ఓట్లు అడుగుతున్నాడు. వాళ్ళ వీళ్ళ మాటలు పట్టుకుని ఆగం కావద్దు అన్నట్టు పబ్లిక్ ను హుషారు చేస్తున్నాడు. ఇక అట్లనే శుక్రవారం కూడా మూడు జాగల్ల మీటింగ్ పెట్టి పబ్లిక్ కు జోరుగా ముచ్చట్లు చెప్పిండు సారు. ఓసారి అట్లట్లా పోయొద్దాం పార్రి.
ఒకటో తరగతి ఇంగ్లీష్ మీడియంలో చదువుతా ఉన్నాడు. టెన్త్ క్లాస్కి వచ్చేసరికి రెండు వేల ముప్పై ఐదు వచ్చేసరికి ఆ పిల్లాడు ఐబీ సర్టిఫికెట్తో టెన్త్ క్లాస్ పాస్ చేస్తాడు. ఆ తర్వాత నాలుగు సంవత్సరాలకు ఆ పిల్లాడు డిగ్రీ పూర్తి చేస్తాడు. ఆ డిగ్రీ సర్టిఫికెట్లో కూడా ముప్పై శాతం కోర్సులు ఏ హార్వర్డ్ నుంచో, ఏ ఎల్ఎస్సి నుంచో, ఏ స్టాన్ఫోర్డ్ నుంచో, ఏ ఎంఐటి నుంచో వాళ్ళు సర్టిఫికెట్లు ఇచ్చిన కోర్సులతో ఆ పిల్లాడు డిగ్రీ పుచ్చుకుంటాడు. పదహైదు సంవత్సరాల తర్వాత ఆ పిల్లాడు ఏకంగా టెన్త్ క్లాస్ ఐబీ సర్టిఫికెట్తో తన డిగ్రీలో ఎల్ఎస్సి, హార్వర్డ్, ఎంఐటి లాంటి కోర్సుల సర్టిఫికెట్లతో అనర్గళంగా ఇంగ్లీష్లో మాట్లాడుతూ ఆ పిల్లాడు ఉద్యోగం కోసం అప్లికేషన్ పెట్టుకుంటే ఎలా ఉంటుంది పరిస్థితి అన్నది ఒక్కసారి ఆలోచన చేయమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా.
ఇంగ్లీష్ మీడియం చదువులతోని పొల్లగాండ్లు పెద్ద పెద్ద కొలువులు కొడతారు, మన కండ్ల ముంగట్నే మస్తు ఎదిగిపోతారు, ఆలోచనలు చేసుకోండి అన్నట్టు చెప్పిండు సీఎం సారు. వాళ్ళ వీళ్ళ మాటలు పట్టుకొని రంగురంగుల కాగితాలు చూసి మోసపోకుర్రి అని హెచ్చరిక చేసిండు. ఎగస్ పార్టీ వాళ్ళ మాయల వడకుర్రి, వాళ్ళ మాటలు పట్టుకొని మార్వాణం పోకుర్రి అన్నట్టు చెప్పుకొచ్చిండు. గంతేకాదు,
అన్నా ఎప్పుడైనా జరిగాయా? మీ ఇంటికే పెన్షన్ వచ్చిందా? అక్క ఎప్పుడైనా జరిగిందా? మీ ఇంటికే పథకాలు అందాయా? అన్నా ఎప్పుడైనా జరిగాయా? మీ ఇంటికే రేషన్ వచ్చిందా? ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా.
ఒకప్పుడు రేషన్ కావాలన్నా, పింఛన్లు కావాలన్నా, పథకాలు కావాలన్నా సర్కారు ఆఫీసుల చుట్టూ ఆఫీసర్ల చుట్టూ కాళ్ళ చెప్పులు అరిగేటట్టు తిరగాల్సి వస్తుండే. అసోంటిది ఇప్పుడు ఇంటికే వస్తున్నాయి అన్నీ. ఇక మీరే ఆలోచనలు చేసుకోండి అన్నట్టు మాట్లాడిండు సారు.
రెండు వేల పద్నాలుగులో ఇదే ముగ్గురితో చంద్రబాబు కూటమిగా ఏర్పడ్డాడు. ఏర్పడి ఈ పాంప్లెట్ ముఖ్యమైన హామీలను అంటూ మీ ప్రతి ఇంటికి పంపించాడు. ఈ పాంప్లెట్ లో చెప్పిన ఈ హామీలన్నీ కూడా ప్రజలు అప్పుడు నమ్మారు. నమ్మి చంద్రబాబు నాయుడు గారికి అధికారం ఇచ్చారు. అధికారం ఇచ్చినప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య ఆ ఐదు సంవత్సరాలలో ఈ ముఖ్యమైన హామీలంటూ చంద్రబాబు స్వయంగా సంతకం పెట్టి మీ ప్రతి ఇంటికి పంపించిన ఈ పాంప్లెట్ లో చెప్పినవి కనీసం ఒక్కటంటే ఒక్కటైనా ఇందులో జరిగాయా అని అడుగుతా ఉన్నాను మీ బిడ్డ.
అప్పట్లో గిట్లనే లేని లేని ముచ్చట్లు అన్ని చెప్పి గద్దెనెక్కినాక ఉత్త చేతులు చూపించిండ్రు. ముగ్గురు దోస్తులను అస్సలు నమ్మొద్దు అన్నట్టు చెప్పిండు సారు. గిట్ల మంగళగిరి, పుత్తూరు, కడప పట్నాలల్లా సీఎం సారు మీటింగులు మస్తు జోరుగా నడిచినాయి. లోకేశం పోటీ చేస్తున్న మంగళగిరిలనైతే జగన్ సారు మీటింగుకు పబ్లిక్ పొట్టు పొట్టు వచ్చిండ్రు. సై అంటే సై అన్నట్టే చేసిండ్రు, సమరానికి సిద్ధం అన్నట్టు చేసిండ్రు.
మందు సీసాల కేసు జయంగా మస్తు పరిశాన్ అయ్యిర్రు ఢిల్లీ ముఖ్యమంత్రి. చక్కెర రోగం ఉన్నదని చెప్పినా పట్టుకపోయి లోపటేసిర్రు. బెయిల్ కొరకు తిప్పల పడ్డా ఇన్నొద్దులు పని కాలేదు. కానీ అట్లిట్లా ఆఖరికి సుప్రీంకోర్టు సార్లు కనికరం చూపించిర్రు. ఓ దిక్కు ఎలక్షన్ల ప్రచారం నడుస్తుంటే ముఖ్యమంత్రి లోపటుంటే ఎట్లయితది అని అనుకుర్రో ఏమో గాని ఆఖరికి కేజ్రీవాల్ ముఖం తెల్లగైంది. పాన్ రరుసుకునొద్దాం.
మందు సీసాల కేసు మరలబడి మరలబడి మందిని పరేషాన్ చేస్తున్నది. ఈ కేసులో ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ సారు, కవితక్క సొంటోళ్ళు చాలా మంది జైల్లో పడ్డ ముచ్చట అందరికి ఎరుకున్నదే కదా. అగోగా కేసులో బెయిల్ ఇయ్యి, ఓట్లు దగ్గర పడుతున్నాయి, పొల్లగాళ్లకు పరీక్షలు ఉన్నాయని ఎన్ని మాటల దండాలు దస్కాలు పెట్టుకున్నా ఒక్క పాలంటే ఒక్క పాలి కూడా బెయిల్ ఇయ్యని ఢిల్లీ పెద్ద కోర్టోళ్ళు మరి ఏమనుకున్నారో ఏమో కేజ్రీవాల్ సారుకు నడుమంత్రపు బెయిల్ ఇచ్చిరాట. జూన్ ఒకటో తారీఖు దానికనే బయట ఉండేది. ఏమన్నా అటు ఇటు పనులుంటే చూసుకొని ఓట్లు ఒడవంగానే మళ్ళా జైలుకు రావాలని ఆర్డర్లు వేసిరాట. అంటే రెండో తారీఖు పోయి సరెండర్ అయి జైల్లో చేరాలన్నట్టు. ఈ ఓట్లలో గెలిచేదెవలో ఓడేదెవలో తెలిసేది దానక అంటే జూన్ ఐదో తారీఖు దానక బెయిల్ ఇయ్యాలని లాయర్ మొత్తుకున్నా ససేమీరా అన్నారట కోర్టోళ్ళు. ఇంకో పెద్ద ముచ్చట ఏందంటే ప్రచారం కూడా చేసుకోవచ్చు అన్నారట. అందుకనే పొరక పార్టీ వాళ్ళు పొరక పొరక సంబరాలు చేసుకుంటున్నారు. ఇది ట్వంటీ ఎయిట్ మందు సీసాల కేసులో కేజ్రీవాల్ సార్ జైలుకు పోయి యాభై రోజులైంది. నడమ నడమ ఎన్ని మాటల బెయిల్ కావాలని అడిగినా ఇయ్యకపోగా బయటికి పంపించేదే లేదన్నట్టు లోపలికి లోపలికే తోలుతున్నారట. ఎప్పుడన్నా కాదంటారు కానీ తీపి రోగం తిరగబడుతుందంటే కాదంటారా? నాకు తీపి రోగం ఉన్నది, నానా తిప్పల పెడుతుందని బెయిల్ కోరిండట. అందుకనే కావచ్చు మందు సీసాల కేసులో తీహార్ జైల్లో పడ్డ ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ సారుకు పెద్ద కోర్టోళ్ళు నడమంత్రపు బెయిల్ ఇచ్చిర్రు అనుకుంటున్నారట చాలా మంది దానక. అంతకంటే ముందుగా తీపి రోగం తిప్పల పెడుతుందని చెప్పుకునే తందుకే జైలున్న కేజ్రీవాల్ సారు మామిడి పండ్లు కోసుక తింటుండనేటి ముచ్చట ఈడీ ఆఫీసర్లే చెప్పానుండే కదా. ఆగో ఇప్పుడు సారుకు బెయిల్ వచ్చేటాళ్లకు గా తీపి రోగాన్ని అడ్డం పెట్టుకునే బయటపడ్డాడు అనుకుంటున్నారట పడిపడనోళ్ళు. ఇట్టకి యాభై రోజుల సంధి జైల్లో వండుకుంటూనే పాలన సాగించిన కేజ్రీవాల్ సారుకు ఎట్టయితే బెయిల్ అయితే ఇచ్చిరు గాని మరి ఓట్ల ప్రచారంలో సారు పబ్లిక్ కేపాటి ముచ్చట్లు చెప్తాడు, గా ఓట్లలో సారుకి ఎంత పాయిది ఉంటది అనేది చూడాలి ఇక.
ప్రచారం అందరు చేస్తారు, కానీ జనాల కళ్ళల్లో పడతట్టు వాళ్ళ మనసులను గెలిచేటట్లు కొందరే చేస్తారు. అట్లా చేసిట్లా మన మాజీ మంత్రి మల్లారెడ్డి సారు అందరికంటే ఒక ఆకి ఎక్కువనే చదివిండు. ఎంతంటే ఎంత పెద్ద లీడర్ వచ్చి ప్రచారం చేసినా రాని జోరు మల్లారెడ్డి నోట్లకెంచి ఒక్క పలికెళ్తేనే జనం మస్తు ఖుషి అవుతారు. అగో అట్లనే ప్రచారం చేస్తానికి పోయి వాళ్ళ పాత దోస్తులను కలిసిండట. మరి వాళ్ళు ఎవళ్ళు, వాళ్ళని ఎట్ల మందలు ఇచ్చిండో మనం కూడా చూద్దాం పారే.
నేనే మల్లన్నను చిన్నప్పుడు మీకు సేవ చేసింది.
చూస్తుర్రా మల్లారెడ్డి సారు వాళ్ళ పాత దోస్తులను ఎట్లా పలకరిస్తున్నాడో. నేనే మీ మల్లన్నను మీకప్పట్లో ఎంత షాకరీ చేసినానో యాదికుందా అని అనుకుంటా బర్లతోని ముచ్చట పెట్టిండు. ఆయంత గిన్ని దినాలు ఏడవైనో మేం ఇప్పుడు కానొచ్చినావా అని పొడవగల అని అనుకొని జర్రంతా ఎడమెడ ఉండే గడ్డి తినిపించిండు. ఓ సారు, రెండు చేతుల అటో బర్రెకు ఇటో బర్రెకు పెడితే ఎంత మంచిగుంటది. ఇన్ని తెలిసిన మీరు ఇటు బాజున బర్రెను చిన్న సూపు చూసుడు ఏం బాలేదు సార్. అంతలే ఓ బర్రె దానికి ఒక్కదానికే తినిపిస్తావా సారు, నాకు పెట్టవా అన్నట్లు జర్రంత కొమ్ములు అటు ఇటు చూపింది. ఇక సారు ఒక్కడే కొట్టంలకు పోయి దోస్తులతో మాట్లాడుతుంటే సూడొచ్చినోళ్లకు చూస్తానికి కళ్ళు జాలక వీడియో తీసిర్రు. తను గంతగనం పాయరంగా పెడితే ఒక్క పోసగిన అందుకుంటలేవని పసిగట్టిన సారు కొట్టం అవతలోళ్లను జర్రాసుట జరగవమ్మా మా దోస్తులు బుగులు పడుతుర్రు అని నిమ్మలంగా బెదిరించినట్లు చేసిండు. అట్లా గడ్డిపోసలు ఎంతసేపు పట్టుకున్నా అలిగి ఒక్క బుక్క కూడా తినని దోస్తులను చూసి ఏ గిదేం పద్ధతి కాదే, గింత బతిలాడించుకుంటారా అని ఆయనత గడ్డిపోసలు ఆడేసిండు. ఓటర్లకు ఓటెయ్యుర్రి అని దండం పెట్టినట్లే బర్లకు కూడా దండం పెట్టి అంచెల్లి బయలెళ్ళిండు. సూడుర్రి మల్లారెడ్డి సార్ ప్రచారం ఎట్లున్నదో. ఆయన మనం ఏడు నుంచి వచ్చినామో ఆ మూలాలను మరవద్దు అని అంటుంటారు. అట్లనే మల్లన్న అప్పట్లో తాను బర్లను కాసిన రోజులను యాది చేసుకొని గిట్ల మాట్లాడిండు. బర్రెలతోని ముచ్చట్లు గమ్మత్తే ఉన్నాయి కదా అని అనుకుంటుర్రు ఇప్పుడు పబ్లిక్. తెలంగాణలో పార్లమెంట్ ఓట్ల ప్రచారం అంతా ఢిల్లీ లీడర్లే చేస్తుర్రు. ఊ అంటే ఉలికి పడ్డట్టే గాలి మోటార్ ఎక్కొస్తుర్రు, తెలంగాణలో ప్రచారం చేస్తుర్రు. అటు పువ్వు పార్టీ వాళ్ళు ఇటు షేయి పార్టీ వాళ్ళు ఎవ్వళ్ళు తగ్గుతలేరు. అందరేమో గాని షేయి పార్టీ వాళ్ళ మీటింగ్లు ప్రచారాలు ఇగింత జోరుగా అవుతున్నాయి. ఒకళ్ళ వెనకాల ఒకళ్ళు వస్తుర్రు, ప్రచారాలు జోరుగా చేస్తుర్రు. చూడుర్రి ఎట్లున్నదో కథ.
అన్న కాకుంటే చెల్లె, చెల్లె కాకుంటే అన్న, ఊ అంటే ఉలికి పడ్డట్టే గాలి మోటార్లు ఎక్కి వస్తున్నారు. తెలంగాణలో మీటింగులు పెడుతున్నారు, పబ్లిక్ లో తిరుగుతున్నారు, ఓట్ల కొరకు ప్రచారాలు చేస్తున్నారు. అగో అట్ట ఢిల్లీకేంచి వచ్చిన రాహుల్ గాంధీ సారు మీటింగుల ముచ్చట్లు చెప్పి అటెంక తెలంగాణలో పెట్టిన పీరీ బస్సు ప్రయాణం ఎట్టెట్ట సాగుతుందో చూద్దానికి పోయిండు. సీఎం రేవంత్ సార్ నెంబడేసుకొని బస్సు ఎక్కి తిరిగిండు. అమ్మలక్కలతోని ముచ్చట్లు పెట్టుకుంటా పీరీ బస్సు ప్రయాణం పథకం ఎట్టెట్ట ఉందని అన్ని అడిగి అరుచుకున్నాడు రాహుల్ గాంధీ సారు. ఇట్ట బస్సులు ఎక్కి తిరుక్కుంటా అన్న రాహుల్ గాంధీ సారు పబ్లిక్ తోని మాట్లాడుకుంటా జోలి పెడుతుంటే షెల్లోరకు పబ్లిక్ కు ముచ్చట్లు చెప్పి మలుపుకునేటందుకు గాలి మోటారెక్కి మల్లోపాలి తెలంగాణకు వస్తుందట. మీటింగులు పెట్టి పబ్లిక్ కు పూసగుచ్చుతుందట. ఇగిటు మల్లికార్జున ఖర్గే సారు కూడా వచ్చి నగరకల్లులో పెట్టిన మీటింగులో జోరు జోరు ముచ్చట్లు చెప్పిండు పబ్లిక్ కు.
मोदी ये कहते हैं मैं बहुत कुछ किया हूं। मैं आपसे पूछता हूं, तेलंगाना के लिए उन्होंने क्या किया बताना चाहिए।
ఇట్ట లోకల్ నాన్ లోకల్ అని ఏం లేదు, అందరికందరు ఢిల్లీ లీడర్లు తెలంగాణలో మీటింగులు పెట్టుకుంటా పడిపడని పార్టీలను స్థాపిస్తూనే ఉన్నారు. పబ్లిక్ కు లేనిపోని ముచ్చట్లన్నీ నూరి పోసుకుంటా వాళ్ళకెల్లా మనుపుకునేటి ఎగురం చేస్తున్నారు అనుకుంటున్నారు ఇప్పుడు గిల్ల ముచ్చట్లున్న ఎగస్ పార్టీ వాళ్ళు.
ఓట్లేమో దగ్గర పడుతున్నాయి. ఓట్లకు పోదామంటే అందరూ ఒక్కసారే పోయేటట్టుర్రు. బస్సులల్లో సీట్లు దొరుకుతాయో లేదో, దగ్గర లేదాయే, దావు లేదాయే, పోయేటందుకోనాడు వచ్చేటందుకోనాడు పట్టేటట్టుంది అని రంది వడకుర్రి. ఓట్ల కొరకు దూరం పోయేటోళ్లకు ఆర్టీసీ పెద్దసార్లు బంపర్ ఆఫర్ పెట్టిర్రు.
ఓట్లేమో దగ్గర పడుతున్నాయి, ఓట్లకు పోదామంటే బస్సుల్లో సీట్లు దొరకనట్టుంది. ఎట్ట పోయేది, దగ్గరున్నా ఎటనో గట్ట నిలబడో తిప్పల పడుకుంటునో పోదు అని రంది పడకూరి. ఓట్ల కొరకు దూరంగా పోయేటోళ్లకు ఆర్టీసోళ్ళు చెవుల్ల తేనె పోసినంత సల్లటి ముచ్చట చెప్పారు. ఆవు బతుకు తెరువుకు పట్నం వచ్చి ఓట్లకు సొంతూరు పోయేటి పబ్లిక్ కొరకు స్పెషల్ బస్సులు పెట్టిరాట. అట్ట హైదరాబాద్ కెంచి నూట తొంభై తొమ్మిది సర్వీసులను, బెంగళూరుకెంచి తొంభై ఐదు సర్వీసులను ఏపీకి తిప్పుతుర్రాట. ఇప్పటికే చాలా మంది ప్రైవేటు బస్సులల్లా రైళ్లల్లా టికెట్లు బుకింగ్ చేసుకొని ఉన్నారట. అట్ట ఇగింత మందికి టికెట్లు దొరకక తండ్లాడుతున్నారని ఇగో ఇటువంటి ఉపాయం చేసినాం అనుకొస్తున్నారు ఆర్టీసీ పెద్ద సార్లు.
ఖాళీ లేదు కదమ్మా.
ఇంకో ముచ్చటేందంటే ఇటు రెండో శనివారం తెల్లారితే ఐతారం, మళ్ళా తెల్లారి సోమవారం నాడు ఓట్లున్నాయని సర్కారోళ్ళు సెలవిచ్చిర్రు. ఇగేటు సెలవులు కలిసి వచ్చినాయి, పొల్లగాళ్లకు బల్లోటి లేవు, సొంతూళ్ళకు పోయినట్టుంటది, అటు ఓటేసినట్టుంటది అనుకొని పట్నాలల్లో బతుకు తెరువుకొచ్చిన పబ్లిక్ సొంతూళ్ళకు పోయేటందుకు ఉపాయాలు చేస్తున్నారట. అందుకే అటువంటి వాళ్ళ కొరకే ఇగో ఇట్ట స్పెషల్ బస్సులు పెట్టిరు కావచ్చు అనుకుంటుర్రు ఇంతమంది. ఏదైతే గాని ఇప్పటి వరకు ఓట్లకు ఎట్టబోవాలి ఎట్టబోవాలని రంది పెట్టుకున్న వాళ్లకు జనంతా నిమ్మలం అయ్యే ముచ్చటే చెప్పిర్రు ఆర్టీసోళ్ళు అనుకుంటున్నారు ఇక చాలా మంది పబ్లిక్.
భూమి జాగలేని పేదోళ్ళు దినాం కైకిలు పోవాలి. ఈ పని ఆ పని చూడకుండా కాయ కష్టం చేయాలి. పొద్దనక మాపనక రెక్కలు ముక్కలు చేసుకుంటేనే పొద్దుకి ఐదేళ్ళు నోట్లకు పోతాయి, లేకుంటే ఉత్తకతే అవుతుంది. అట్లా పొట్ట తిప్పలకు వాళ్ళకు దినాం గోసనే ఉంటది. ఇగో అసొంటి పేదోళ్ళే గుంటెడు భూమి ఉన్నా ఏదోటి వేసుకొని బతుకుతావని ఊరు బయటికి వెళ్ళిర్రు. అటెంక ఏమైందో మీరే చూడుర్రి. అడవిలో పని చేసుకుంటున్న ఊరోళ్ళ కాడికి అడవి ఆఫీసర్లు వచ్చిర్రు. వచ్చి ఎందుకట్లా కలవడుతుర్రు అని అనుకుంటుర్రా? ముచ్చటేందంటే కొమరం భీం జిల్లా రెబ్బన మండలంలో ఉన్న తుంగెడ అనే ఊరోళ్ళు గిల్లు. అయితే గీలకు భూమి జాగలు పెద్దగా లేవ్వట. అడవిల్నే తలో గుంటడు లెక్కన ఉన్నదట. దానికి కాగితాలు కూడా ఉన్నాయట. ఉన్న ఆ కొద్ది జాగలకు కూడా అమాసకోసారి పున్నానికోసారి పోతారట. అందుకే సర్కారోళ్ళు గా భూమిని అడవి భూమి కింద కలిపేసిర్రట. అయితే శుక్రవారం నాడు ఊరోళ్ళంతా కలిసి భూమి కాడికి పోయి చెట్లు మెట్లు రాళ్ళు రప్పలన్నీ సాఫ్ చేసుడు షురూ చేసిర్రట. ఆయంత ముచ్చట ఎరక చేసుకున్న అడవి ఆఫీసర్లు పాన్రి పాన్రి అడవి అంతా పోతం పెడుతుర్రట అన్నట్లు గిద్ద గిద్ద ఉరికొచ్చి కయ్యం తీసిర్రట.
ఎన్నళ్ళేంది గియాలేందో కొత్త పోడు మొదలు పెట్టిర్రు, గిది అడవి భూమి నడువుర్రిడికెళ్ళి అని అన్నారట. పొమ్మనంగానే పోతే లొల్లెందుకైతది గాని ఏదో గుంటెడు జాగకు తల్లాడుతున్నాం, ఇండ్ల మేమేం పుట్ల కొద్ది పండించుకోవాలని అనుకుంటలేము, పూట గడిచేతానికే సార్ తిప్పలంతా అని అన్నారట ఊరోళ్ళు. అయితే ఎవ్వలెన్ని చెప్పినా డ్యూటీ డ్యూటీనే, మేం చేస్తాం అన్నట్లు బలిమీటికి పళ్ళను ఆపబోయిర్రు ఆఫీసర్లు. ఇగట్ల లొల్లి లొల్లి అయ్యింది. వాళ్ళు వీళ్ళు నూకేసుకునేటాళ్లకు జర్రంత మందికి దెబ్బలు కూడా దాకినాయట. కానీ ఇంకెన్నొద్దులో ఏమో గీ పోడు భూముల గోస. పట్టాలు పట్టాలని సర్కారోళ్ళు అంటారు, తాపకోసారి అడవి ఆఫీసర్లు పబ్లిక్ పట్లు పడుతుంటారు. మరి ఇక గీ పోడు పంచాయతీలు పురాగా ఎప్పటికి తెగుతాయో ఏమో అని అనుకుంటుర్రు గీ ముచ్చట చూసిన పబ్లిక్. చలో మరి ఇవ్వనమాట ఇవాల్టి పటాస్ న్యూస్ ముచ్చట్లు. ఇంకో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.